Hey friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన మసాలా గోంగూర కర్రీ ప్రిపేర్ చేద్దాం. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని రెడ్ చిల్లీ అండ్ బిర్యానీ ఆకు, green chilli, tomato, onions and కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చిటికెడు పసుపు, సరిపడా కారం వేసుకొని ముందుగానే ఉప్పు వేసి ఉడికించుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఈ మిశ్రమాన్ని బాగా కలిపి వేయించిన తర్వాత కరివేపాకు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మసాలా గోంగూర కర్రీ రెడీ.